ఉన్నారు? మేమైతే మస్తున్నాం. ఈరోజు మాఘపున్నం కదా, అందుకని దేవుళ్ళనైతే నీట్గా శుభ్రం చేసుకొని బొట్లు, గంధము, పువ్వులు అలా పెట్టేసుకొని దేవుడికైతే దీపం పెట్టుకున్నాను. అసలు ఇలా దేవుడు పూజ చేసిన రోజు అయితే మనము ప్రసాదం పెట్టాలి. కాకపోతే మేము పెట్టకూడదు కాబట్టి నేను బాదం పెట్టాను. ఇంకా మా Telanganaలో ఎలా పప్పుచారు చేస్తారో చూపిస్తాను. ఒక 1.5 గ్లాస్ పప్పు తీసుకోవాలి. కందిపప్పు తీసుకొని బాగా 2 సార్లు కడుక్కొని అందులో కొంచెం పసుపు, 2 చుక్కలు నూనె, నీళ్ళు వేసి కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. ఇంతలోపు మనం చింతపండు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్నాక ఒక 3 విజిల్లు 4 విజిల్లు వచ్చేంత వరకు పప్పు ఉడకనివ్వాలి. ఉడకనిచ్చినాక ఇంకా మనకు సాంబార్లోకి ఏమేమి కావాలో అవన్నీ చేసుకోవాలన్నమాట. ఎంత మనము సాంబార్లో ఎన్ని ఎక్కువ వెజిటేబుల్స్ వేస్తే అంత టేస్ట్ ఉంటుంది. ఓన్లీ సాంబార్ చేస్తే ఎట్లా, దాని అంచుకి ఏదైనా కావాలి కదా ఫ్రై, అందుకని చెప్పి నేను బీట్రూట్ ఫ్రై చేస్తున్నాను అనమాట. ఒక సైడ్ పాలు పెట్టాను, ఒక సైడ్ బీట్రూట్ పెట్టాను. బీట్రూట్ని సన్నగా తరుక్కోవాలి. తరుక్కొని బీట్రూట్ ఫ్రై చేసుకోవాలి. అంటే ఎక్కువ లేట్ అయిపోయింది అనుకో, అమ్మ పెద్ద ఆమె కదా, ఆమె ఆకలికి ఉండలేదని చెప్పి ఇంకా నా పూజ కంప్లీట్ అవ్వంగానే కొప్పు కట్టేసుకొని నేనైతే వంటగదిలోకి వచ్చేసాను. ఎందుకంటే ఫాస్ట్ ఫాస్ట్గా వంట అయిపోవాలి కదా, మళ్ళీ అమ్మ ఆకలితో ఉంటుంది కదా అని చెప్పి. ఇంకా ఇదైతే కేజీ బీట్రూట్ అనమాట. ఫస్ట్ ఆయిల్ పెట్టి అందులో పోసిత్తులు వేసేసి బీట్రూట్ వేసేసుకోవాలి. వేసుకొని అందులోనే పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇంకా వదిలేసేయాలన్నమాట. వదిలేసి ఒక 2 మినిట్స్ అయినాక సాల్ట్ కూడా వేయాలి. ఎందుకంటే సాల్ట్ మళ్ళీ పచ్చిమిర్చి చేదెక్కుతుంది అంటారు, అంటే మన పెద్దవాళ్ళు అంటారు అనమాట. అందుకని సాల్ట్ కూడా వేసేసేయాలి. ఇంకొక సైడ్ అయితే సాంబార్ పెట్టేసుకున్నాను. సాంబార్లో పోషిత్తులు, పచ్చిమిర్చి, దోసకాయ, వంకాయ, ఆలు, ఎన్ని మనకి ఎన్ని నచ్చితే అన్ని వేసుకోవచ్చు. అంత టేస్ట్ ఉంటుంది. అంటే మనం ఎన్ని నచ్చితే అన్ని వేసుకుంటే వెజిటేబుల్స్ చాలా టేస్ట్ ఉంటుంది. మా ఇంట్లో అయితే పప్పుచారు, బీట్రూట్ ఫ్రై అని అనుకో, ఆ రోజైతే పండగే. అందుకని చెప్పి నేను ఎక్కువ మటుకు కాంబినేషన్ ఇదే చేస్తాను. అంటే బాగా మగ్గాలన్నమాట. అవి మగ్గితే మనం కలిపామనుకో చితికిపోతుంది వంకాయ, ఆలుగడ్డ, అందుకని బాగా మగ్గాలి. అందుకని చెప్పి నేను ఎగేస్తాను కుక్కర్లో పెట్టి ఎక్కువ మటుకు. ఇంకా ఒక సైడు బీట్రూట్ ఫ్రై, ఒక సైడ్ సాంబార్ అయిపోతుంది. ఒక సైడ్ రైస్ కూడా, బియ్యం కూడా కడిగి పెట్టేశాను, ఎందుకంటే నానుతుంది కాబట్టి. ఇంకా ఎంత మనం పని తొందరగా అయిపోతుంది అనుకుంటామో ఆ రోజే లేట్ అవుతుందండి. ఇంకా ఈ దేవుడి పూజలు, దేవుడి పటాలు క్లీన్ చేసుకోవడం అలాంటప్పుడు అయితే పని అయితే అస్సలు అవ్వదు. ఇంకా కానీ చెయ్యాలి, తప్పదు. మనము ఎన్ని ఐటమ్స్ చేస్తామో అన్ని గిన్నెలు కూడా పడతాయి. ఎందుకంటే ఎన్ని పొద్దున తిన్నవి అవన్నీ గిన్నెలు ఉంటాయి కదా, టిఫిన్ తిన్నవి అవన్నీ గిన్నెలు కూడా తోముకోవాలి. ఈ పప్పుచారు ఉందనుకోండి, మన జొన్న రొట్టెని వేడివేడి పప్పుచారులో జొన్న రొట్టెని పిసుక్కొని తిన్నా చాలా బాగుంటుంది. ఎందుకంటే మా Telanganaలో స్పెషల్ జొన్న రొట్టె కదా, చాలా బాగుంటుంది. అయితే సాంబార్లో మా పిల్లలకి టమాటా ముక్కలు అలాగే ఉండాలి, మొత్తం స్మాష్ అయిపోద్ది అనమాట. అందుకనే నేను అవి మగ్గినాక టమాటాలు వేస్తాను. మీరు కూడా అలా ట్రై చేయండి, చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా నేను అందులోనే కరివేపాకు కూడా వేసేస్తాను. కొంచెం టమాటా మగ్గంగానే ఇంకా చింతపండు పులుసు పోసేస్తాను. పోసినాక కొత్తిమీర సాల్ట్ వేసేసి బాగా మరగనిస్తాను అనమాట పులుసుని. మనం ఎంత మరగనిస్తే అంత టేస్ట్ ఉంటుంది సాంబారు. బాగా మరగనిచ్చినాక అప్పుడు పప్పు రుద్ది అందులో పప్పు వేస్తాను. మా Telanganaలో అయితే పప్పుచారు ఇలాగే చేస్తారు, కానీ మీరు కూడా ట్రై చేయండి. మేము ఓన్లీ ఇందులో నేను ఇంట్లో తయారు చేసుకున్న పొడి మట్టుకే వేస్తాను, ఏది సాంబార్ పొడి అలాంటివి అయితే ఏమీ వెయ్యను. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మా అమ్మ అదే చెప్తుంది, ఒక వారానికి ఒక్క రోజైనా కంపల్సరీ సాంబార్ చేయాల్సిందే. ఎందుకంటే మామూలుగా పప్పు కూరగాయలు అన్నీ తింటాము, సాంబార్ అనేసరికి కొంచెం ప్రాణం లేచి వచ్చినట్టు ఉంటుంది. మాకైతే అట్లనే ఉంటుంది. మీలో ఎంతమందికి సాంబార్ అంటే ఇష్టమో నాకు కింద కామెంట్ చేసి చెప్పండి. అలాగే మీరు ఎలా సాంబార్ చేస్తారో నాకు చెప్పండి. మొత్తం పులుసు బాగా మసలనివ్వాలి, ఎందుకంటే మసలనియకపోతే మనం పప్పు వేసినామనుకో ఒక టేస్ట్ వస్తుంది. అలా బాగా చెల్లపల్ల మసిలినాక మనం పప్పు వేసినామనుకో అదొక టేస్ట్ వస్తుంది. ఈ పప్పుని కొంచెం సపరేట్ పెడతానండి, ఎందుకంటే అందులో సాల్ట్ వేసుకొని తినడం మా పెద్ద పాపకు చాలా ఇష్టము. ఎందుకంటే ముద్దపప్పులో సాల్ట్ వేసుకొని అలాగే ఉత్తగా స్పూన్తో తినడం చాలా ఇష్టము. అందుకని చెప్పి నేను పక్కకు కొంచెం తీసి పెడతాను వాళ్ళ గురించి. ఇంకా మొత్తం సిమ్ము మీద పెట్టేసి మొత్తం మసలు తీస్తాను బాగా. మసలనిచ్చినాక కొంచెం అదిగో నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న పొడి అనమాట ఇది, గరం మసాలా పొడి. ఇది మీకు కావాలి అనుకుంటే వీడియో పెట్టమంటే నేను మొత్తం ఎలా నా స్టైల్లో నేను మసాలా పొడి ఎలా తయారు చేసుకుంటానో వీడియో పెట్టమంటే నేను పెడతాను, నాకు కింద కామెంట్ చేసి చెప్పండి. ఇంకా ఈరోజైతే మాదైతే స్పెషల్ పప్పుచారు బీట్రూట్ ఫ్రై అన్నమాట. మీ ఇంట్లో ఏముంది ఈరోజు స్పెషల్, ఏం చేసుకున్నారు? సాటర్డే అవ్వంగానే అందరికీ గుర్తొచ్చేది పప్పులు, పప్పు చారులే కదండి. మా ఇంట్లో అయితే అంతే. ఇంకా బీట్రూట్ ఫ్రై కంప్లీట్ అయిపోయింది, సాంబార్ కంప్లీట్ అయిపోయింది. మొత్తము బీట్రూట్ ఫ్రైని పచ్చి పచ్చిగా ఉంచకూడదండి, టేస్ట్ ఉండదు. కొంచెం అలా కొంచెం లైట్ లైట్గా డార్క్ కలర్ అయ్యే వరకు ఉంచాలి. రైస్ కుక్కర్లో రైస్ కూడా రెడీ అయిపోయింది. వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.